ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడునూ కదలనీయడు. 55వ సంకీర్తన 22వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అనేక చింతలను గూర్చి భయపడుచున్నారా? అయితే ప్రభు మిమ్మను గూర్చి చింతించున్నాడని వాగ్దానము చేయుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే, ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి అన్న వచనము ప్రకారము ప్రియులారా, తరచుగా మనము దేవుని వాగ్దానాలను మర్చిపోతాం. ఇంకను మన భారములను చింతలను దేవుని మీద మోపకుండా మనమే వాటిని భరిస్తాము. ఒక విషయాన్ని గురించి మనము చింతించుచు కూర్చున్నప్పుడు చింతకు పరిష్కారము దొరకదు సరికదా, మన చింత మరింత ఎక్కువవుతుంది. మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తును మూరడెక్కువ చేసుకోగలడు అని ప్రభు చెప్పుచున్నాడు. మనము లోకములో ఉన్న సమస్యలను గురించి, మనము చేయవలసిన పనులను గురించి చింతించుట వలన కృంగిపోవచ్చు, విసుగు కోపమునకు చోటిస్తున్నాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో మార్త అనేకమైన పనులను పెట్టుకొని అవి జరగలేదనే చింతతో, ప్రభువా, నేనొంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా అనెను. అందుకు ప్రభువు, మార్తా, మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒకటే అని ప్రభు సెలవిచ్చాడు. ప్రియులారా, యేసు పాదముల యొద్ద మనము కూర్చున్నప్పుడు మన చింతలన్నీ పటాపంచలవుతాయి. ఆయన సమాధానముతో మన హృదయము నింపబడుతుంది. అయితే ఈరోజు అనేకులు తమ చింతను తామే పరిష్కరించుకోవాలని ఆలోచన కలిగి అనేక చిక్కుల్లో పడుచున్నారు. ఒక వ్యక్తి చింతిస్తున్నప్పుడు అతని యొక్క మనస్తత్వము, ఉద్రేకము, శరీర ఆరోగ్య స్థితి దెబ్బతింటుంది. అటువంటి వ్యక్తి హృదయము ఎల్లప్పుడూ కలతతో నిండి నిరుత్సాహముతో కృంగి ఉంటుంది. అందువలన అటువంటి వారు త్రాగుడు, వ్యభిచారము వంటి దురలవాట్లకు గురై తద్వారా తమ చింతలను తీర్చుకోవడానికి ఆశపడతారు, కానీ మరిన్ని చిక్కుల్లో చిక్కుకుంటారు. ప్రియులారా, అందుకే మనము చింతించుట మాని ప్రార్థించుట మొదలుపెట్టాలి. మీ చింత యావత్తు ప్రార్థనలో ప్రభుతో చెప్పి విడిచిపెట్టాలి. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. మెలకువగా ఉండి ప్రార్థించుట ద్వారా వాడిపై విజయము సాధించవచ్చు అని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రియులారా, మనము విశ్వాసములో స్థిరముగా ఉండాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ప్రార్థన అత్యంత శక్తివంతమైన ఆయుధం. ప్రార్థన క్రీస్తు సన్నిధిని మన మధ్యకు తీసుకుని వస్తుంది. ప్రార్థన దేవుని దూతలను మన సహాయార్థము భూమి మీదకు తీసుకువస్తుంది. కానీ మనము లోక మత్తులో పడి ప్రార్థన హీనులమవుతున్నాం. ఆత్మీయంగా ఎండిపోయిన స్థితిలో ఉన్నాం. ఫలితంగా సాతానును ఓడించాల్సిన మనము వాడి విజయానికి పరోక్షంగా సహాయపడుతున్నాం. ప్రియులారా, ఒకసారి ఒక వ్యక్తి ఎద్దుల బండిని నడుపుచున్న సమయంలో తాను వెళ్ళుచున్న మార్గములో ఒక వ్యక్తి బరువైన మూటలను మోసుకొని వెళ్ళుచున్న ఒక వ్యక్తిని చూశాడు. ఆ వ్యక్తి పట్ల సానుభూతి కలిగిన వాడై అతడు మోస్తున్న బరువైన మూటలను బండి మీద వేసుకొని ఆ వ్యక్తి తాను మోయిచున్న భారాన్ని అతడు మోయకూడదని తలంచి తనను దానిమీద ఎక్కి కూర్చోమన్నాడు. అలాగుననే ఆ వ్యక్తి ఆ బండి మీద ఎక్కి కూర్చున్నాడు. ఆశ్చర్యమేమంటే ఆ వ్యక్తి ఆ బండి మీద కూర్చున్నప్పటికీ తాను మోయిచున్న ఆ బరువైన మూటను తన ఒడి మీద పెట్టుకొని ఆ బండి మీద కూర్చుని వాటిని కూడా తనతో పాటు మోయిచుండెను. అవును ప్రియ సహోదరి సహోదరులారా, చాలాసార్లు మనము కూడా ఈలాగుననే చేస్తాం. మన భారాలన్నిటినీ దేవుని మీద మోపకుండా మనమే వాటన్నిటిని మోస్తూ బాధాకరమైన జీవితాన్ని భరిస్తుంటాం. మనం మోయిచున్న సమస్త బాధలు, సమస్యలు, వేదనలు, వ్యాధులు, కష్టాల నుండి మనలను విడిపించాలని, మనకు విశ్రాంతిని దయచేయాలని ఆయనే సిలువలో సమస్త భారాన్ని మోసి మన నిమిత్తము కలువరి సిలువలో మరణించాడని గుర్తుంచుకోవాలి. అందుకే భారము మోయిచున్న మిమ్మను చూసి ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును అని సెలవిచ్చున్నాడు. నిజానికి మీరు లోకములో అనేక సమస్యలను, వ్యాధులను ఎదుర్కొంటున్నారన్న వాస్తవాన్ని ఎవరూ తిరస్కరించలేరు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రభువైన యేసు మీ జీవితములో మీకివ్వబడిన వాగ్దానము ప్రకారము మీకు సమస్యలను కలిగించే అపవాది మీద మీకు విజయమును కలిగిస్తాడు.
మీ జీవితము జయ జీవితముగా మారునట్లు చేస్తాడు. అందువల్ల మీరు ఆనందించండి. మీరు ఆనందించాలంటే మీ చింత యావత్తును దేవుని మీద మోపండి. మిమ్మల్ని గురించి చింతించే దేవుడు మీ పట్ల జాగ్రత్త వహించి మిమ్మను ఆనందింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృపలో భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కనికరము గల మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఇతరులపై మా నమ్మకమును ఉంచకుండా ఎల్లప్పుడూ నీ యందు నమ్మిక ఉంచుటకు మాకు సహాయము చేయము. మా చింత యావత్తును నీపై వేయుటకు మాకు నేర్పించుము. విశ్వాసములో ఎదుగుటకు శక్తిని అనుగ్రహించుము. ఎటువంటి సమయంలోనూ మమ్మను విడువవని మేము విశ్వసించున్నాం. నీకు సమీపముగా ఉండుటకు, నీలో ఎదుగుటకు మాకటువంటి కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా క్షేమకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. నా తండ్రి, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవ, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైనటువంటి దుఃఖము, ఆయాసము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.